హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 16. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కుమార్ వెనకాలే భయం భయంగా అడుగులు వేస్తోంది రూప. అతను ఏదో బిల్డింగ్ లోపలికి తీసుకువెళ్తున్నాడు. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళేసరికి రూపకి కొంచెం భయం స్టార్ట్ అయ్యింది. అసహనంగా, అనుమానంగా అనిపిస్తోంది. ఎవరో కొంతమంది ఆడవాళ్ళు చాలీ చాలని బట్టలతో రూప వైపు అదోలాగా చూస్తూ చూయింగం నములుతూ బుడగలు చేస్తూ నవ్వుకుంటున్నారు. వాళ్ళల్లో ఒక అమ్మాయి రూప భుజం మీద చెయ్యి వేసి, ఏ పిల్ల, ఏ ఊరు నీది, ఎక్కడి నుంచి వచ్చావేంటి, ఫ్రెషా అని అడుగుతూ తన చేతిలో ఉన్న సిగరెట్ స్మోక్ చేస్తూ మాట్లాడుతుంటే నాకు చాలా చాలా భయంగా, అసహ్యంగా అనిపించింది. ఆ వాతావరణం మొత్తం చాలా తేడాగా అనిపిస్తోంది. నేను ఇంకా కుమార్ వెనకాలే నడవకుండా వెనక్కి అడుగులు వేస్తూ తప్పించుకోవడానికి ట్రై చేశాను. గుమ్మం దగ్గర ఉన్న బాడీ గార్డ్స్ నన్ను బయటికి వెళ్ళనివ్వకుండా లోపలికి తోశారు. ఒక్క 2 నిమిషాలు నాకేమీ అర్థం కాలేదు. ఎవరు వీళ్ళంతా? కుమార్, నన్ను ఎక్కడికి తీసుకువచ్చావు? కుమార్ని చాలా కోపంగా అరుస్తూ అడిగాను. చెప్తాను చెప్తాను, లోపలికి రా. నా చెయ్యి బలంగా పట్టుకుని లోపలికి లాక్కుపోతున్నాడు కుమార్. కుమార్, నా చెయ్యి వదులు. విడిపించుకోవడానికి చాలా చాలా ట్రై చేస్తున్నాను. కానీ కుమార్ ప్రవర్తన మరింత దారుణంగా తయారవుతోంది. నన్ను పట్టుకుని లాక్కు వెళ్ళడం మొదలుపెట్టాడు. నాలో భయం రెట్టింపయ్యింది. కుమార్, ఏంటిది, వదులు, గింజుకుంటున్నాను నేను. అప్పటి వరకు ఎంతో ప్రేమగా మాట్లాడిన కుమార్ నా చెయ్యి పట్టుకుని బలంగా ముందుకు లాగుతూ నన్ను లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి నేను తిరుగుతూ కింద పడిపోయాను. చుట్టూరా చాలామంది ఆడవాళ్ళు నా వైపు చూస్తూ వెకిలిగా నవ్వుతున్నారు. మరి కొంతమంది నా వైపు చూస్తూ జాలిగా, మనలాగే మరొక అమ్మాయి కూడా ఈ వరలో చిక్కుకుంది పాపం అని ఏదేదో మాట్లాడుకుంటున్నారు. నా కళ్ళల్లో కన్నీళ్ళు. ఏం పోయే కాలంరా బాజీ నీకు, ఆడపిల్లని అట్ట కొట్టమాకు అని పోయినసారి వచ్చినప్పుడు చెప్పాను కదా అంటూ ఒక ఆవిడ ముందుకు వచ్చి నన్ను లేపి కూర్చోపెట్టింది.
ఏంటమ్ముడు, వీడిని నమ్మి ప్రేమించినావా? వీడి తప్ప నీకు ఇంకెవడు దొరకలేదా? అనవసరంగా వీడి చేతికి చిక్కినావుగా అంటూ నా వైపు చూస్తూ జాలిగా మాట్లాడుతూ నా కన్నీళ్లు తుడుస్తోంది. ఆవిడ మాటలు వింటూ స్టాచ్యూలాగా ఉండిపోయాను. నాకేమీ అర్థం కావట్లేదు. ఎవరివో అందల శబ్దాలు వినిపిస్తున్నాయి. నా చుట్టూరా ఉన్న ఆడవాళ్ళందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. నా పక్కనే ఉన్న ఆవిడ కూడా నా వైపు ఒక్కసారి జాలిగా చూసి కన్నీళ్లతో ఆవిడ గదిలోకి వెళ్ళిపోయింది. ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. బయటికి పారిపోవాలని ఎంత ట్రై చేస్తున్నా బాడీగార్డ్స్ తీసుకువచ్చి మళ్ళీ నన్ను లోపల పడేస్తున్నారు. కుమార్, నన్ను ఎక్కడికి తీసుకువచ్చావు? నీకు దండం పెడతాను, నన్ను బయటికి వెళ్ళనివ్వు. ఎంత ఏడ్చినా కుమార్ ఫేస్లో కొంచెం కూడా జాలి లేదు. ప్లీజ్ కుమార్, నాకు చాలా భయం వేస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు? నన్ను ప్రేమించాను అన్నావు, నేను లేకపోతే చచ్చిపోతాను అన్నావు, నన్ను నమ్మించి ఎక్కడికో తీసుకువచ్చావు. అతని కాలర్ పట్టుకుని చాలా కోపంగా అడిగాను. నా చేతులు విదిలించి కొట్టాడు. ప్రేమ ఇంకేమైనానా? నాకు ఆడదాని మీద ఇప్పటి వరకు ప్రేమ లేనే లేదు, రాదు కూడా. కోరిక మాత్రమే ఉండేది. ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం, ఆ అమ్మాయిని ఎలాగైనా సరే ట్రాప్లో వేయడం, వెంటనే తీసుకువచ్చి ఇక్కడ అమ్మడం, ఇదే నా పని. కానీ నిన్ను మాత్రం ఒక రాత్రి మొత్తం తనివి తీరా అనుభవించాలి అనుకున్నాను. అలాంటి కోరిక ఉంది నాకు. ప్లాన్ కూడా వేశాను, హోటల్కి తీసుకువెళ్ళాను. కానీ నువ్వు నా ప్లాన్ రివర్స్ చేసేసావు. నా కోరిక తీర్చలేదు. ఈరోజు ఫ్రెష్ క్యాండిడేట్ అమ్మాయిని అప్పజెప్తానని నీకు బాగా ఎక్కువ రేటు కట్టి ఎప్పుడో క్యాష్ కూడా తీసుకున్నాను. టైం అయిపోయింది. టైం దాటితే డబల్ అమౌంట్ నేనే వాళ్ళకి తిరిగి ఇవ్వాలి. లేకపోతే వాళ్ళు నన్ను చంపడానికి కూడా వెనకాడరు. అందుకనే నీ మీద కోరిక తీరకుండానే ఇక్కడ తీసుకువచ్చి దింపవలసి వచ్చింది. కానీ ఏదో ఒకరోజు నేను నీ గదిలోకి తప్పకుండా వస్తాను. ఆ రోజు నా కోరిక తీర్చుకుంటాను. ఆ మాటలన్నీ వింటూ రూప కోపంగా ఆవేశంగా కుమార్ చెంపలు పగలకొట్టింది. అసలు అసలు నువ్వు మనిషివేనా? ఛీ! నిన్ను నమ్మి నీతో వచ్చినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. గుండెలు పగిలేలాగా ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. నన్నే కొడతావటే? రూపం మీదకి చెయ్యెత్తబోతున్న కుమార్ని చూసి, ఆగుబాజీ, ఎందుకంత ఆవేశం? మాకు అప్పజెప్పావు కదా, దాని పొగరంతా మేమనిచేస్తాము. నమస్తే శీలావతిజీ, చెప్పినట్లే టయానికి మీ ముందు అమ్మాయిని నిలబెట్టాను, చూసారా?
అందుకనే బాజీ, నువ్వు ఎప్పుడు వచ్చినా ఫ్రీ సర్వీస్ చేస్తున్నాం కదా, నీకు నచ్చిన అమ్మాయితో ఎంజాయ్ చేస్తున్నావు కదా, కిల్లి నములుతూ చిన్న నవ్వు నవ్వుతూ అంటోంది శీలావతి. ఇలాంటి పొగరుబోతు అమ్మాయిలంటే పడి చచ్చే కస్టమర్స్ మాకు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పొగరు అణచడం అంటే చాలా ఇష్టం. పిల్ల మిలమిల మెరిసిపోతోంది. నువ్వు చెప్పింది నిజమే, మా కంపెనీలో ఇప్పటి వరకు ఇలాంటి పిల్ల లేదు అంటూ కుమార్ ఊహించనంత అమౌంట్ కుమార్ చేతికి ఇచ్చింది కిల్లి నములుతూ. ఏడుస్తున్న రూప వైపు అలాగే చూస్తోంది శీలావతి. ఏంటి మేడం ఇది? నేను ఇంకా మీ దగ్గర నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశాను, ఇంతేనా? ఆవిడిచ్చిన డబ్బుని ఒక చేతితో పట్టుకుని మరొక చేతి మీద కొట్టుకుంటూ రూపవైపు చూపించి, ఒక్కసారి ఆ అమ్మాయి ఫిగర్ చూడండి, ఏ హీరోయిన్ కన్నా తక్కువగా ఉంటుందా? మీరే అంటున్నారు కదా ఇలాంటి అమ్మాయి మీ కంపెనీలో లేదని. నేను తెచ్చిన ఈ కేసుకి ఇంతేనా? ఆ మాటలు విని రూపకి మరింత కోపం, ఉక్రోషం. లేచి కుమార్ వైపు ఆవేశంగా వెళ్ళి మరొకసారి చెంప పగలకొట్టింది. కాండ్రించి ఉమ్మింది. ఎవర్రా, ఎవరు కేసు? పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తాను. కుమార్ ఆవేశంగా రూప జుట్టుని గట్టిగా పట్టుకుని, ఎంత పొగరే నీకు అంటూ శీలావతి వైపు చూస్తూ, మేడం, ఇన్ని రోజులు మీకు నేను ఎంతోమంది అమ్మాయిలను సర్వీస్ చేశాను. దీని పొగరు నేనే అణుస్తాను. నాకు ఒక గంట టైం ఇవ్వండి అంటూ కోపంగా జుట్టు పట్టుకుని లాగుతున్నాడు రూపది. వదులు వదులు ఏడుస్తూ కుమార్ని చేతులతో కొడుతూ తల్లడిల్లిపోతోంది రూప. లేదు బాజీ లేదు, ఈ పిల్ల ఫ్రెష్ క్యాండిడేట్ అంటున్నావు, ఇలాంటి వాళ్ళకి డిమాండ్ చాలా ఎక్కువ. కావాలంటే నీకు మరింత డబ్బు పడేస్తాను. మరొక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని ఎప్పటిలాగే ఎంజాయ్ చేసి వెళ్ళిపో, ఈ అమ్మాయిని వదిలేయ్ అంటూ మరొక డబ్బుల కట్ట కుమార్ వైపు విసిరింది శీలావతి. తనకు రేటు కట్టి తన ముందే మాట్లాడుకుంటుంటే అక్కడికక్కడే చచ్చిపోవాలనిపిస్తోంది రూపకి. తన నిస్సహాయ స్థితికి తన మీద తనకే అసహ్యం వేస్తోంది. స్టాచ్యూలాగా నిలబడిపోయి పిచ్చి చూపులు చూస్తోంది. శీలావతి చిటిక వెయ్యగానే ఇద్దరు బలమైన మనుషులు వచ్చి రూపని బరబరా లాక్కుంటూ లోపలికి తీసుకుపోయారు. వాళ్ళని విడిపించుకోవడం రూప తరం కాలేదు. తన బాధకి హద్దే లేదు. ఒక చిమ్మ చీకటి గదిలో తనని పడేశారు. ఎంత భయం వేసిందో చెప్పలేదు. ఆ గదిలో తనలాంటి ఆడపిల్లలు ఒక నలుగురైదుగురు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మూలకి వెళ్ళి బిత్తర చూపులు చూస్తున్నారు. వాళ్ళందరినీ చూసి తనకి గొంతు తడారిపోతుంది. ఉన్న చోటనే కుప్పకూలిపోయి అలాగే ఉండిపోయింది. ఎంత ఏడ్చినా ఎంత అరిచినా అదంతా వృధా అనిపిస్తోంది. వాళ్ళ వేదనని బాధని అర్థం చేసుకునే నాదుడే లేకపోయాడు.
2 గంటల తర్వాత ఆ గదిలో ఉన్న ఇద్దరిని బలవంతంగా బయటకు లాక్కు వెళ్ళారు. వాళ్ళు ఎంతకీ వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకోవట్లేదని చాలా దారుణంగా గొడ్డును బాదినట్లు బాదుతున్నారు. వాళ్ళు అరిచే అరుపులకి రూప వెన్నులో వణుకు పుడుతోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేసి నీరు కారిపోతోంది. గుండె వేగం పెరుగుతోంది. చెప్పలేనంత భయపడుతోంది. రూప పరిస్థితే ఇలా ఉంటే తనకంటే చాలా చిన్న పిల్ల ఆ గదిలో ఉంది. 13-14 ఏళ్ళుంటాయేమో. చాలా ఏడుస్తోంది. తనని చూడగానే రూప గుండె కరిగిపోయింది. తన వైపు అడుగులు వేసింది. భయం భయంగా చూస్తోంది ఆ చిన్నారి. భయపడకు అని ధైర్యం చెప్పడం రూప వల్ల కావట్లేదు. ఆ చిన్న పాపని పట్టుకుని గట్టిగా తాను కూడా ఏడ్చేసింది. ఆ చిన్న పాప, నేను ఆ రోజు తలుపు సందుల్లో నుంచి అంతా చూస్తూనే ఉన్నాము. అంతకుముందు ఆ గదిలో నుంచి బయటకు లాక్కు వెళ్ళిన ఆడవాళ్లను చిత్రహింస పెడుతున్నారు. దయాదాక్షిణ్యం లేకుండా బాగా కొడుతున్నారు. వాళ్ళు అరిచే అరుపులు వింటుంటే చాలా చాలా భయం వేసింది మాకు. ఆ నరకయాతన అనుభవించే కంటే వాళ్ళు చెప్పిన మాట వినడమే నయం అనుకున్నారు వాళ్ళిద్దరూ. వాళ్ళిద్దరినీ చక్కగా ముస్తాబు చేసి ఏదో గదుల్లోకి పంపిస్తున్నారు. అంతా నేను, ఆ చిన్న పాప తలుపు సందుల్లో నుంచి చూస్తూనే ఉన్నాము. వాళ్ళ మాట వినకపోతే కొట్టి కొట్టి చంపుతారని అర్థమైపోయింది నాకు. అంతకన్నా ముందు నా అంతట నేనే చచ్చిపోవడం నయమనిపించింది. ఎలా చచ్చిపోవాలి? చనిపోవడానికి కూడా ఆ రూమ్లో ఎటువంటి అవకాశాలు లేవు. ఊపిరి బిగబెట్టి చచ్చిపోదామనుకున్నాను. కానీ నా వల్ల కావట్లేదు. చాలా భయం వేస్తోంది. తప్పించుకోవడానికి ఏ దారి కనిపించట్లేదు. ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆ రోజంతా ఆ రూమ్లోనే గడిచిపోయింది. మాకు తినడానికి తాగడానికి ఏమీ ఇవ్వలేదు. నీరసించిపోయాను. బాగా నీరసంగా ఉంది. మర్నాడు సాయంత్రం తలుపు తీశారు. నేను భయం భయంగా గోడవారుగా జరిగి కూర్చున్నాను. ఇద్దరు మనుషులు బలంగా ఉన్నవాళ్ళు లోపలికి వచ్చి నా జుట్టు పట్టుకుని ఒకడు బయటికి లాగాడు. నేను ఎంత ఏడుస్తున్నా అస్సలు వదలట్లేదు. నన్ను కూడా రూమ్ బయటికి లాక్కుని వెళ్ళారు. అదందా లీడర్ శీలావతి కిళ్ళి నములుతూ ఉయ్యాల ఊగుతోంది. నన్ను తీసుకువచ్చి ఆవిడ ముందు పడేశారు. కన్నీళ్లతో నాకంతా మసక మసకగా కనిపిస్తోంది. ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు వచ్చేస్తున్నాయి. కిళ్ళి నములుతూ పక్కనే ఉన్న వేస్ట్ బౌల్లో ఊసి ఒక రకమైన వెకిలి నవ్వు నవ్వుతూ నా ముందుకు వచ్చి కూర్చుంది. ఆవిడని చూస్తేనే నాకు ఎంత భయం వేసిందో. వెనక్కి వెనక్కి జరుగుతుంటే నన్ను కదలనివ్వకుండా అటు ఒకడు ఇటు ఒకడు వచ్చి నుంచున్నారు.
అమ్మా, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, నేను అలాంటి అమ్మాయిని కాదు, చాలా దీనంగా బ్రతిమలాడుతూ అడిగాను నేను. చూడు, ఇక్కడికి వచ్చే ప్రతి ఆడపిల్ల ఫస్ట్ ఇదే చెప్తుంది. కానీ అలవాటైతే ఇలాంటి కన్నీళ్ళు, బాధలు, మాటలు ఏమీ ఉండవు. వాళ్ళంతటా వాళ్లే సింగారించుకుని వచ్చిన విటులను సుఖపెడుతుంటారు. నువ్వు కూడా అంతే, కొత్త కదా, అలాగే అనిపిస్తుంది. ఇదిగో చూడు పిల్ల, నువ్వు చెప్పినట్లు విన్నావనుకో, ఏ బాధ ఏ కష్టం లేకుండా చూసుకుంటాను. నీ ఒళ్ళంతా బంగారంతో నింపేస్తాను. ఏది కావాలంటే అది తృప్తిగా తినవచ్చు. నెలకి ఒక్కసారి మంచి సినిమాకి వెళ్దాం అందరం కలిసి. నీ బంధువులు చుట్టాలు ఇళ్ళకి కూడా నీ మీద నమ్మకం కలిగితే నేనే పంపిస్తాను. లేదు, నాకేమీ వద్దు, నన్ను దయచేసి వదిలేయండి, మీరు చెప్పినట్లు నేను చెయ్యలేను. నేను అలాగే ఏడుస్తూ గింజుకుంటున్నాను. ఆవిడకి కోపం వస్తోంది అని నాకు అర్థమవుతోంది. ఏందే మంచిగా చెప్తే అర్థం కావట్లేదా? పెళ్లి చేసుకుని కూడా ఎవరితో ఒకరితో పడుకుంటావు కదా. అక్కడైతే ఒక్కడే మొగుడు, ఇక్కడ రోజుకి ఒక కొత్త మొగుడు. ఇక్కడ నిన్ను సుఖపెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. పెళ్లి చేసుకుంటే ఒక్కసారి మొదటి రాత్రి, ఇక్కడ ప్రతిరోజు మొదటి రాత్రి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభవం అంటూ చాలా చాలా చండాలంగా పిచ్చి పిచ్చిగా వాగుతోంది. ఆపండి, మీరేం మాట్లాడుతున్నారు, నేను వినలేను. ఆవిడ నా మొహంలోకి మొహం పెట్టి మాట్లాడుతుంటే ఆ మాటలు, ఆ ప్రవర్తన భరించలేక చేతులతో తోసేశాను. మా మేడం మీదకి చెయ్యెత్తడానికి నీకెంత ధైర్యమే అంటూ నా పక్కనే ఉన్న ఇద్దరు బలకాయులు నన్ను దారుణంగా కొట్టారు. బెల్ట్ తీసుకుని ఆడదానిని అని కూడా చూడకుండా చర్మం చిట్లిపోయేలాగా కొడుతున్నారు. నేను ఎంతలాగా అరిచినా వదిలిపెట్టలేదు వాళ్ళు. అర్రర్రే, చెప్తే విన్నావు కాదు, చూడు ఎంత నరకం అనుభవిస్తున్నావో. చిన్నగా కొట్టండ్రా, ఏంటది? మీ ప్రతాపం ఆడపిల్లల మీద కాదు, రేపటి నుంచి గదిలోకి వెళ్ళాలి. శరీరం కందిపోతే వచ్చిన కస్టమర్ చూసి మంచి అమౌంట్ ఇవ్వడు అంటూ నన్ను కొడుతుంటే అలాగే చూస్తూ నవ్వుతూ ఉయ్యాల ఊగుతూ సిగరెట్ కాలుస్తోంది శీలావతి. నేను అరిచే అరుపులకి, గావు కేకలకి ఆ బిల్డింగ్ మొత్తం రీసౌండ్ వస్తోంది. చాలామంది ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళ గదిల్లో నుంచి నన్ను చూసి చూడనట్లు తొంగి చూస్తున్నారు. కొంతమంది కళ్ళు దీనంగా, అయ్యో మాలాగే ఈ అమ్మాయి కూడా బలైపోయింది అని నాకు చెప్పకనే చెప్తున్నాయి. కొంతమంది ఆడవాళ్ళు, ఎందుకు నీకు ఈ నరకయాతన, ఒప్పుకుంటే పోలా అన్నట్లు నా వైపు అదొక రకంగా చూస్తున్నారు.
అంతే తప్ప ఎవరూ ముందుకు వచ్చి ఆ శీలావతిని ఆపడానికి ప్రయత్నించట్లేదు. వాళ్ళు చూస్తున్న దారుణాన్ని ఖండించట్లేదు. నన్ను చావ చితక్కొట్టి మళ్ళీ గదిలోకి తీసుకువెళ్ళి పడేశారు. నాకు కదలడానికి కూడా ఓపిక లేదు. ఎవరివో పట్టీల శబ్దాలు. ఓ రాత్రి ఇద్దరమ్మాయిలు నా గదిలోకి వచ్చారు. దెబ్బల నొప్పికి మూలుగుతున్న నన్ను లేపి కూర్చోపెట్టారు. ఏవో మందులు ఇచ్చి వేసుకోమని చెప్పారు. నేను మెడికల్ స్టూడెంట్ కావడంతో అవేమిటో అబ్జర్వ్ చేశాను. పెయిన్ కిల్లర్స్ వాళ్ళు ఇచ్చిన మందులు వేసుకుని కన్నీళ్లతో అలాగే కూర్చున్నాను. చూడమ్మా, నీలాంటి అమ్మాయిలు అసలు ఈ కూపంలోకి రానేకూడదు. ఆల్రెడీ నువ్వు బురదగుంటలో కాళ్ళు వేసేశావు, కడుక్కుంటే పోయేది కాదు. వీళ్ళు నిన్నంత ఈజీగా వదిలిపెట్టరు. ఈ చిత్రహింస అనుభవించే కంటే వాళ్ళు చెప్పినట్లు చేయడమే నయము. శీలావతి ఆవిడ మాట వింటే నిన్నేమీ చెయ్యదు. మన సంపాదనలో 50% మనకే ఇచ్చేస్తుంది. నిజంగానే ఆవిడ చెప్పినట్లు నువ్వు మీ ఇంటికి కూడా వెళ్ళి రావచ్చు. కానీ అప్పుడే కాదు, నీ మీద ఆవిడకి నమ్మకం కలిగితే. నా మాట విని ఆవిడ చెప్పినట్లు చెయ్యి అంటూ ఇద్దరు నా దెబ్బలకు ఆయింట్మెంట్ రాస్తున్నారు. నేను వాళ్ళ మాటలకు ఏమీ స్పందించట్లేదు. శూన్యంలోకి చూస్తూ అలాగే ఉండిపోయాను. కాసేపటికి ఇద్దరూ బయటికి వెళ్ళారు. మీరు చెప్పినట్లే ఆ అమ్మాయికి నచ్చ చెప్పాము మేడం అంటూ శీలావతితో గుసగుసలాడుతున్నారు. అన్నీ కన్నీళ్లతో చూడడం తప్ప ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి నాది. రాత్రి అయితే ఎవరివో అరుపులు, రకరకాల మనస్తత్వాలు ఉన్న మగవాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళ మాటలు, చేష్టలు, దరిద్రమైన బూతులు అన్నీ నాకు వినిపిస్తూనే ఉన్నాయి. ఎన్నెన్నో గొంతులు మౌనంగా రోదిస్తున్నాయి. ఆ నరక కూపాన్ని భరిస్తూ ఎంతోమంది ఆడవాళ్ళు అక్కడ నలిగిపోతూనే ఉన్నారు. ఆడదే ఆడదానికి శత్రువు అంటే ఇదేనేమో అనిపిస్తోంది నాకు. చిన్న పిల్ల అని కూడా చూడకుండా వాళ్ళని కూడా వ్యభిచారంలోకి దించుతున్నారు. పాపం ఆ పిల్లలు బాధకి తట్టుకోలేక గదుల్లోకి వెళ్ళిన దగ్గర నుంచి అరుస్తూనే ఉన్నారు. నాకు ఆ దృశ్యాలు అన్నీ చూసి పిచ్చెక్కిపోతోంది. నా పక్కనే ఉన్న చిన్న పాప అయితే బెదిరిపోతోంది. ఆ రోజు రాత్రంతా అస్సలు నిద్రపట్టలేదు నాకు. అప్పటికే నేను ఆ నరకంలో పడి రెండవ రోజు ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపట్టింది. ఎప్పుడు నిద్రపోయానో ఎప్పుడు లేచానో నాకే తెలీదు. చిన్నగా కళ్ళు తెరిచాను. అప్పటికే తెల్లవారిపోయింది. సూర్యకిరణాలు విండోలో నుంచి మా రూంలోకి పడుతున్నాయి. మధ్యాహ్నం అయ్యిందని నాకు ఆ వాతావరణాన్ని బట్టి అర్థమయ్యింది.
ఆ గదిలో ఉన్న వాష్రూంలోకి వెళ్ళి చిన్నగా ఫేస్ వాష్ చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కూర్చున్నాను. అప్పటికే 2 రోజులైపోయింది భోజనం తిని. ఆ రోజు 2 రకాలు 2 కూరలతో వేడివేడి అన్నంతో ఒక ప్లేట్ నా ముందు ఉంచి బయటికి వెళ్ళిపోయాడు ఒకతను. కళ్ళు తిరిగి నడవలేని పరిస్థితుల్లో నీరసంగా ఉన్న నాకు ఆకలి బాగా వేస్తోంది. క్షణం కూడా ఆగకుండా గబగబా తినేశాను. తిన్న కాసేపటికి కొంచెం ఓపిక వచ్చినట్లు అనిపించింది. మళ్ళీ చిన్నగా నిద్రలోకి జారుకున్నాను. చూస్తూ చూస్తూనే రాత్రి అయిపోయింది. నాలో భయం, ఎలా తప్పించుకోవాలి? అడుగు తీసి అడుగు బయటకు వేయాలంటే సెక్యూరిటీ, వాళ్ళని కాదని ఎదిరించి తప్పించుకునే మార్గము లేదు. ఆలోచిస్తుంటే బుర్ర పగిలిపోతున్నట్లు అనిపిస్తోంది నాకు. నేను ఇలాంటి ఆలోచనల్లో ఉండగానే ఒకడు దడాలన తలుపు తీసుకుని నా వైపుకు వచ్చి నన్ను బలంగా లేపి బరబరా బయటకు లాక్కుపోయాడు. చూడు, ఇంకా నకరాలు చెయ్యమాకు, ఈడనే ఊరేసి సంపుతాను. చెప్పిన మాట విని సింగారించుకో. ముందు రోజు ఉన్న మెత్తదనం ఆవిడ మాటల్లో లేదు. చాలా సీరియస్గా నా వైపు కోపంగా చూస్తూ మాట్లాడుతోంది శీలావతి. వాళ్ళ దౌర్జన్యాన్ని నేను సహించలేకపోయాను. ఆవిడ ఎంత వాగుతున్నా కదలిక లేకుండా బొమ్మలాగా కూర్చున్నాను. స్పందించట్లేదు. ఏందే జీవితం అంటే చాలా విరక్తొచ్చేసినదా నీకు ఈ 2 రోజుల్లో? సంపుతా అంటే సంపితే సంపని అని అనుకుంటాండావేమో, కానీ నేను సంపేది నిన్ననుకుంటే తప్పు. నీ గదిలో నీతో పాటు ఈ 2 రోజులు ఉంది కదా ఆ చిన్న పాప, దాన్ని ఊరేసి సంపుతాను అంటూ ఆ చిన్న పిల్లని బరబరా లాక్కు వచ్చి మెడకి చీర కట్టి పైకి లేపుతోంది. ఆ పాప గిజగిజ గింజుకుంటోంది, అరుస్తోంది, ఏడుస్తోంది. ఆ దృశ్యం చూసి నేను విలవిలలాడిపోయాను. వద్దు వద్దు, మీరేం చెప్పినా చేస్తాను, ఆ పాపని వదిలేయండి, మీకు దండం పెడతాను. ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయాను. అద్ది అట్టరావి దారికి. సరే చెప్పింది విను. నువ్వు మొదటి రోజు ఇక్కడికి పెళ్లి కూతురులాగా రెడీ అయి వచ్చావు కదా. ఆ రోజు నీ ఫోటో తీసి మా సేట్కి పంపించాను. ఆయనకు నీ మీద సానా మనసయ్యింది. ఈరోజు సాప్ నీకోసం ఆయన పనులన్నీ వదులుకుని ఇక్కడికి వస్తుండారు. ఆయన కోరుకుంటే ఆయన ముందు ఎంతమంది అమ్మాయిలైనా నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయనకు మాత్రం నువ్వే కావాలిట. అది కూడా పెళ్లి కూతురులాగా అందంగా రెడీ అయి. పో, ఇప్పుడే పో, త్వరగా రెడీ అవ్వు. ఆవిడ గొంతులో అథారిటీ ధ్వనిస్తోంది. కదలకుండా నుంచున్న నా వైపు చూసి, ఏందే వినిపించట్లేదా, దాన్ని సంపనా అంటూ ఆ చిన్నపిల్ల మీద బలంగా కాలు మోపి తొక్కింది.
ఆ పిల్ల విలవిలలాడిపోతూ కొట్టుకుంటుంటే రాక్షసుల్లాగా నవ్వుతున్నారు. వద్దు వద్దు, రెడీ అవుతాను, ఆ పాపని ఏమీ చేయొద్దు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటూ అడిగాను నేను. సరేపో, చక్కగా తలారా స్నానం చెయ్యి, అక్కడ పెట్టిన కొత్త చీర కట్టుకో, మల్లెపూలు పెట్టుకో, చక్కగా సింగారించుకో, కళ్యాణం బొట్టు బుగ్గన చుక్కాతో రెడీగా ఉండు. సేట్ సాబు ఈరోజు నీ అందం చూసి మైమరిచిపోవాలా, అర్థమైందా అంటూ నా తల పైకెత్తి నా కళ్ళల్లోకి చూస్తూ అంది శీలావతి. అర్థమైంది అన్నట్లు నేను కళ్ళతోనే సమాధానం చెప్పాను. మాట రావట్లేదు. వాళ్ళు చూపించిన గదిలోకి వెళ్ళి చక్కగా స్నానం చేసి చీర కట్టుకున్నాను. తలనిండా పువ్వులు పెట్టుకున్నాను. కళ్యాణం బొట్టు బుగ్గన చుక్కా పెట్టుకున్నాను. ప్రాణం లేని జీవశ్చవంలాగా వాళ్ళ ముందు నిలబడ్డాను. శీలావతి నన్ను అలాగే చూస్తోంది కింద నుంచి పై వరకు. ఆహా, ఏమన్నా ఉండావా? నిన్ను చూస్తంటే ఆడదాన్ని అయినా నాకే ఏదోలాగా అనిపిస్తాంది. సేటు నిన్ను ఇట్టా చూసినాడంటే రోజూ ఎడికి వచ్చినా వస్తాడు. అదిగో అదే నీ గది, వెళ్ళు అంటూ ఒక గది వైపు చూపించింది శీలావతి. కన్నీళ్లతో నేను ఆ గదిలోకి వెళ్ళాను. మొదటి రాత్రి గదిలాగా ఆ రూమ్ మొత్తం పువ్వులతో అలంకరించారు. మంచి వాసన వస్తోంది. ఆ గదిలో నుంచి తప్పించుకోవడానికి ఏ దారైనా ఉందేమో అని పిచ్చిదానిలాగా అటు ఇటు చూస్తున్నాను. కానీ ఏ లాభం లేదు. బయటికి వెళ్ళాలంటే శీలావతి ముందు పడవలసిందే. కన్నీళ్ళు ఆగట్లేదు నాకు. ఏడుపు వచ్చేస్తోంది. అలాగే ఉండిపోయాను. నేను గదిలోకి వెళ్ళి 10 నిమిషాలు అవుతోంది. గుండె వేగం పెరిగిపోతోంది. నా జీవితం నాశనం కావడానికి ఇంకెంతో టైం లేదని చాలా చాలా ఏడుస్తున్నాను. ఆ టైంలో శీలావతి మాటలు వినిపిస్తున్నాయి. ఆవిడ ఎందుకనో చాలా కంగారు పడుతోంది. ఎవరితోనో మాట్లాడుతోంది. ఈ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.